వాయనము అంటే ఏమిటి? వాయనము తాంబూలంలో ఏమి ఇవ్వాలి అనేటువంటిది ప్రశ్న. వాయనం అంటే వాయన చాటలు అని ఉంటాయి. ఈ చాటలు కూడా లక్ష్మీప్రదమే, మీరు అవి గమనించాలి. ఒకటి ఇలా ఒకటి ఇలా పెట్టి ఇస్తారు. ఇస్తినమ్మా వాయనం అంటే పుచ్చుకుంటినమ్మా వాయనం అని ఇద్దరు మామూలుగా ఆడవాళ్ళు ఇలా పైట చెంగును కుడివైపు నుంచి తీసుకొని ఆ పైట చెంగుతో పెట్టి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకు అంటే ఆ ముత్తైదువులు మీరు నిరంతరము ముత్తైదువులుగా ఉండాలి, మేము నిరంతరము ముత్తైదువులుగా ఉండాలి అనేటువంటి భావనతో ఇచ్చేటువంటిది వాయనం అనేటువంటిది ఉంటుంది. ఆ వాయనములో ఏమేమి ఉంటాయి అంటే మీకు చెప్తాను చూడండి. పిల్ల పాపలు అందరూ సంతోషంగా అభివృద్ధి పదంలో ఉండాలి అని ఇచ్చేటువంటిది పసుపు, కుంకుమ, రవికలు, గాజులు. ఆ వాయనములో ఒక చెక్క బొమ్మలు రెండు, పురుషుడిది స్త్రీది రెండు కలిపి రెండు బొమ్మలు ఉంటాయి. అందులో బొమ్మలు, చెవ్వాకు, ఇలా కుంకుమ పువ్వు ఇవన్నీ కూడా కలిపి ఇస్తూ ఉంటారు వాయనం అనేటువంటిది. వాయనములో ఉండవలసినటువంటివి ఇవే: పసుపు, కుంకుమ, గాజులు, రవికెలు, రెండు రవికెలు, తర్వాత దాంట్లో రెండు బొమ్మలు, ఆడబొమ్మ మగబొమ్మ. అవి రబ్బర్వే చెక్కవే, చెక్కవి ఇస్తే మరీ పుణ్యప్రదం. ప్లాస్టిక్ కూడా ఇస్తుండ్రి ఎప్పుడో మా చిన్నప్పుడు రబ్బర్ బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు. అలా కాదు కానీ చెక్క బొమ్మలైతే మంచిది. చెక్క బొమ్మలు, చెవ్వాకు ఇలాంటివన్నీ కూడా ఇస్తారు. ఇవి చాలా మంగళప్రదమైనటువంటిది, శుభకరమైనటువంటివి, అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటివి ఇవి. తాంబూలము ఎటు ఇస్తారుగాక పండు ఇస్తారు. దాంట్లో ఏది దానిమ్మ పండు కానీ ఇత్తనము ఉన్నటువంటి పండును దాంట్లో పెట్టి ఇస్తారు వాయనములో. అలా ఇది వాయనము ఇచ్చేటువంటి విధానము, పద్ధతి. జయోస్తు.